Kubera cinema Sekhar Kammula గారి ఫిల్మోగ్రఫీలో 10వ సినిమా. నాగార్జున, ధనుష్ వంటి స్టార్ హీరోలను పెట్టుకొని భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో తీసిన కుబేరా సినిమా విశేషాల గురించి కాసేపు పక్కన పెడితే, అసలు sekhar kammula గారు సినీ ఇండస్ట్రీలోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు, సినిమాల్లో సక్సెస్ కొట్టడానికి కథలను చెప్పి హీరోలను ఒప్పించడానికి ఎన్ని కష్టాలు పడ్డారు, pawan kalyan గారితో తీయాల్సిన ఆనంద్ అనే సినిమా కథ వేరే హీరో చేతుల్లోకి ఎలా వెళ్ళిపోయింది, పట్టు బట్టి మరీ ధైర్యం చేసి మరీ మెగాస్టార్ chiranjeevi సినిమాపైనే తన సినిమాను పోటీగా రిలీజ్ చేస్తే చివరకు జరిగింది ఏంటి, అసలు మొదటి సినిమాను తీయడానికి sekhar kammula గారు పడిన కష్టాలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. sekhar kammula గారు 1972వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తారీఖున పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరులో ఆయన జన్మించారు. పుట్టింది ఏలూరులోనే అయినా పెరిగింది మాత్రం హైదరాబాద్లోనే. sekhar kammula గారి నాన్న హైదరాబాద్లోనే రిజిస్ట్రేషన్ విభాగంలో పనిచేసేవారు. దీంతో ఆయన విద్యాభ్యాసం అంతా కూడా దాదాపుగా హైదరాబాద్లోనే కొనసాగింది. సికింద్రాబాద్లోని సెయింట్ ప్యాట్రిక్ స్కూల్లో ఆయన చదివారు. చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి మెకానికల్ ఇంజనీరింగ్లో ఆయన బీటెక్ను పూర్తి చేశారు. ఆ తర్వాత అమెరికాలోని న్యూజెర్సీలో కంప్యూటర్ సైన్స్లో పీజీని కూడా పూర్తి చేసిన ఆయన ఆ తర్వాత అమెరికాలోనే ఉద్యోగ జీవితాన్ని కూడా స్టార్ట్ చేశారు. నిజానికి sekhar kammula గారేమీ చదువుల్లో పెద్ద ర్యాంకర్ స్టూడెంట్ ఏమీ కాదు, జస్ట్ యావరేజ్ స్టూడెంట్. ఆ టైంలో అందరూ అమెరికా వెళ్తున్నారు కదా అని ఆయన్ను కూడా ఇంట్లో వాళ్ళు అమెరికాకు పంపించారులే, కానీ sekhar kammula గారికి మాత్రం ఇక్కడే ఉండిపోవాలని తెగ కోరిక. అందుకే అమెరికాకు వెళ్ళినా ఎప్పుడెప్పుడు ఇండియాకు వెళ్ళిపోదామా అన్నట్టుగానే ఉండేవారు. అంతేకాదు, సినిమాల్లో ప్రయత్నించాలని, సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళాలని, దర్శకుడిని కావాలని ఆయన మదిలో ఎన్నో కోరికలు ఉండేవి. అయినా మనసు చంపుకుని అమెరికాలోనే కొన్నాళ్ళు ఉండిపోయారు. అక్కడే ఉద్యోగము చేశారు. కానీ చివరకు ఆయనకు విసుగొచ్చింది. ఇక నా వల్ల కాదంటూ తేల్చేసుకుని చేస్తున్న జాబ్కు రిజైన్ చేసేసి వాషింగ్టన్లోని హోవార్డ్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో చేరాడు. ఫిల్మ్ మేకింగ్ కోర్సులో భాగంగా ఓ థీసిస్ కోసం ఓ స్క్రిప్ట్ను రెడీ చేయాల్సి వచ్చింది. అమెరికాలో అమ్మాయిలు చాలా స్వేచ్ఛగా, కాన్ఫిడెంట్గా ఉంటారు, దేనికి చలించరు. అలాంటి స్వభావంతో ఓ హీరోయిన్ క్యారెక్టర్ను సృష్టిస్తే అంటూ ఆయనకు ఓ ఆలోచన వచ్చింది. అనుకున్నదే తడవుగా ఓ కథను రాసుకున్నాడు. స్క్రిప్ట్ను కూడా రెడీ చేసేశాడు. మొత్తానికి ఫిల్మ్ మేకింగ్ మాస్టర్ డిగ్రీ చేతికొచ్చింది. వెంటనే హైదరాబాద్కు వెళ్ళడానికి పెట్టేబేడ సర్దేసుకున్నాడు. అమెరికా నుంచి హైదరాబాద్కు రాగానే సిటీ కార్పొరేషన్ బ్యాంక్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ సంపాదించాడు. 20,000 జీతం. సైలెంట్గా సినిమా ట్రయల్స్ కూడా మొదలుపెట్టాడు. అప్పుడు కృష్ణవంశీ సింధూరం తీస్తున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి అసిస్టెంట్గా పెట్టుకోమని అడిగాడు. అలాంటి ఆబ్లిగేషన్స్ కృష్ణవంశీకి లెక్కలేనన్ని. అందుకే శేఖర్కు అక్కడ పని కాలేదు. కానీ అవకాశం ఎప్పుడో ఒకప్పుడు వస్తుందని తనకు తెలుసు. శేఖర్ గారి అక్కయ్య గైనకాలజిస్ట్. ఆ రోజు ఆమె దగ్గరికి వెళ్ళాడు. అదే టైంకు ఓ అమ్మాయి అబార్షన్ చేయించుకోవడానికి అక్కడికి వచ్చింది. తాను త్వరలో యుఎస్ వెళ్తోంది. అక్కడే పిల్లల కంటే అమెరికా పౌరసత్వం వస్తుంది కదా, అందుకే ఆ అబార్షన్. అమెరికా ఎన్ని జీవితాల్ని ఇలా ప్రభావితం చేస్తుందో కదా అనిపించింది.
ఆ యాంగిల్లో కథను రాయడం మొదలుపెట్టాడు. దీంతో సినిమా తీయాలి, అన్నయ్య ఎలానో బ్యాక్ బోన్గా ఉంటాడు, ఇక ఫ్రెండ్స్ హెల్ప్ కూడా తీసుకోవాలి. ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చారు. మొత్తం 18 లక్షలు పోగైంది. బ్యానర్ పేరు అమిగోస్, అంటే స్పానిష్ భాషలో ఫ్రెండ్స్ అని అర్థం. 18 రోజుల్లో డాలర్ డ్రీమ్స్ సినిమా పూర్తయిపోయింది. కానీ దాన్ని ఎలా మార్కెట్ చేయాలో, ఎలా రిలీజ్ చేయాలో అర్థం కాలేదు. ఏవో తంటాలు పడ్డాడు. చివరకు రిలీజ్ అయింది. చూసింది తక్కువ మందే, వాళ్ళందరూ బాగుందన్నారు. కానీ బిగ్ లాస్. ఒకటే రిలీఫ్, బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా నేషనల్ అవార్డు, ఇండస్ట్రీలో చిన్నపాటి గుర్తింపు. డాలర్ డ్రీమ్స్కి వచ్చిన లాస్ను కవర్ చేసుకోవడానికి 3 ఏళ్లు పట్టింది. ఆ పడవ ఒడ్డుకు చేరుకుంది అనిపించగానే మళ్ళీ ప్రయాణానికి సిద్ధమైపోయాడు. తీసే స్క్రిప్ట్ బయటకు తీసి ఫిల్మ్ నగర్కు బయలుదేరాడు. 25-30 మందికి స్క్రిప్ట్ను వినిపించాడు. గ్రామఫోన్ తిరుగుతోంది. మనసున మల్లెలు మాలలోగనే అనే పాట వస్తోంది. ఓ అందమైన అమ్మాయి, బయట వాన అని కథ చెప్పడం మొదలుపెట్టగానే ప్రొడ్యూసర్లు ఇబ్బందిగా ఫీల్ అయ్యేవారు. ఇదంతా close friend Anish Kuruvilla observe చేసి ఆ గ్రామఫోన్ విషయం ఆపేరా బాబు అన్నాడు. పోనీ స్క్రిప్ట్ని ఇస్తాను చదువుకోండి అంటే ఒక్క పేజీ చదివే తీరిక ఓపిక ఏ నిర్మాత దగ్గర కనపడలేదు. పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిశాడు, నో యూజ్. ఇక సొంతంగా ప్రొడ్యూస్ చేసుకోవాల్సిందే. బడ్జెట్ లెక్క వేస్తే 80 లక్షలు తేలింది. ఫ్రెండ్స్ అంతా హెల్ప్ చేసిన అంత మొత్తం అంటే కష్టం. అంతలో నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ గురించి తెలిసింది. వాళ్లకు సబ్జెక్ట్ నచ్చితే పెట్టుబడి పెడతారు. వాళ్లకు ప్రపోజల్ పంపించాడు. 40 లక్షలు పెట్టడానికి NFDC ready అయిపోయింది. ఈ కథ రాసుకుంటున్నప్పుడే శేఖర్ మైండ్లో pawan kalyan ఉన్నారు. శేఖర్ గారు ట్రై చేశారు కూడా, కానీ Pawan Kalyanకు వర్కౌట్ కాలేదు. జానీ అనే పేరుతో సరిగ్గా అదే టైంలో సొంతంగా రాసుకున్న కథలో హీరోగా నటిస్తూ తానే డైరెక్షన్ చేసే పనిలో పడ్డారు pawan kalyan. అందుకే sekhar kammula గారి సినిమాకు ఆయన ఓకే చెప్పలేకపోయారు. అదే టైంలో రాజాని చూశాడు. ఓ చిన్నదాన, విజయం, అప్పుడప్పుడు, కళ, అర్జున్ సినిమాలు చేశారప్పటికీ. టైటిల్ చెప్పగానే ఇంప్రెస్ అయిపోయాడు. ఎందుకంటే వాళ్ళ నాన్న పేరు కూడా ఆనందే. మిగతా క్యారెక్టర్స్ కూడా సెట్ అయ్యాయి. కానీ హీరోయిన్ రూప దొరకలేదు. సినిమా అంతా ఆమె చుట్టూనే తిరుగుతుంది. ఎవరైనా పాపులర్ ఫిగర్ అయితే బాగుంటుంది అనుకున్నారు. ఆసిన్, సదా అంటూ చాలామందిని ట్రై చేశాడు. కానీ వర్కౌట్ అవ్వలేదు. ఇక కొత్త వాళ్లే బెటర్ అని ఫిక్స్ అయిపోయారు. టీవీలో ఆయుష్ షాంపూ యాడ్ వస్తుంది. దానిలో ఓ కోడలు అత్తగారు మార్చుకోమన్నవన్నీ మార్చుకుంటుంది, ఒక్క షాంపూ తప్ప. ఆ కోడలు గార్జియస్ లుక్, యాక్షన్ అన్నీ చూస్తే రూపలా కనబడింది. వెంటనే ఎంక్వైరీ చేశాడు శేఖర్. ఆమె పేరు కమలిని ముఖర్జీ, బెంగాలీ అమ్మాయి. బాంబేలో థియేటర్ ఆర్ట్స్ చేసి మోడలింగ్ చేస్తుంది. ఫిల్మ్ లెంగే అనే హిందీ సినిమాలో కూడా యాక్ట్ చేస్తుంది. ఆమెకి శేఖర్ నుంచి కాల్ వెళ్ళింది. ఆమెకేమో సౌత్ సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదు. ఒకేసారి హిందీ తెలుగులో చేస్తామని చెబితే ఒప్పుకుంది. శేఖర్ గారు స్క్రిప్ట్ని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. రాత్రంతా చదివి రూపా క్యారెక్టర్కి ఫ్లాట్ అయిపోయింది. మ్యూజిక్ డైరెక్టర్గా KM Radhakrishnan select అయ్యాడు. మ్యూజిక్ సెట్టింగ్స్ అన్నీ కూడా నాలుగు గోడల మధ్య కాకుండా నెక్లెస్ రోడ్డులోనూ యూనివర్సిటీ క్యాంపస్లోనూ తిరుగుతూ చేశారు. శేఖర్కు వేటూరి లిరిక్స్ అంటే ప్రాణం. అన్నీ ఆయనతోనే రాయించుకున్నాడు. ఇలాంటి సినిమాలకు అనుభవం ఉన్న కెమెరామెన్ కావాలి. విజయ్ సి కుమార్ దొరికాడు. అమ్మోరు, అంకుశం, ఆగ్రహం లాంటి సినిమాలకు పనిచేశాడు. శేఖర్ గారు నాకు వెన్నెల రాత్రి కావాలి, మంచు బిందువులు కావాలి అని అడుగుతుంటే విజయ్ ఆ విజువల్స్ అన్నీ కూడా కెమెరాతో ఒడిసిపట్టి ఇచ్చాడు. ఎక్కువ శాతం షూటింగు శేఖర్ గారి సొంత కాలనీలోనే జరిగింది. శేఖర్ అతి శ్రద్ధ వల్ల, క్వాలిటీ కోసం అతి తపన వల్ల బడ్జెట్ అంతాయి ఇంతింతాయి 2.5 కోట్ల వరకు తేలింది. శేఖర్కి తన ప్రొడక్ట్ మీద ఫుల్ కాన్ఫిడెన్స్. కానీ బయ్యర్స్ శేఖర్ గాలి తీయటం మొదలుపెట్టారు. హీరోయిజం లేదు, పెద్ద కామెడీ లేదు, హీరోకి బాత్రూమ్ లేకపోవడం ఏంటి, ఏముందని దీనికింత ఖర్చు పెట్టావు, ఇలా బాణాలు సంధించేసరికి శేఖర్కి సినిమా అంత అసహ్యంగా ఉందా అనే డౌట్ వచ్చింది. ఫ్రెండ్ అనీష్ మాత్రం భుజం తట్టాడు. ప్రసాద్ ల్యాబ్స్ అధినేత ఏ రమేష్ ప్రసాద్ కూడా ఈ సినిమాకు డబ్బులు రావేమో అని డౌట్ వ్యక్తపరిచారు. నిండా మునిగాక చలేముంటుంది, మొండిగానే ముందుకెళ్తున్నాడు. రకరకాల మార్కెటింగ్ వ్యూహాలు ఆలోచిస్తూ ఉన్నాడు. మంచి కాఫీ లాంటి సినిమా అనే క్యాప్షన్ తగిలించాడు. బ్రూ కంపెనీతో టైఅప్ అయ్యాడు. ఓన్ రిలీజ్కి సిద్ధమయ్యాడు. అది కూడా తన ఫేవరెట్ హీరో Chiranjeevi సినిమా మీద పోటీ. 2004 సంవత్సరం అక్టోబర్ 15వ తారీఖున శంకర్ దాదా MBBS cinema release అవుతుంది. అదే రోజు ఆనంద్ సినిమాను రిలీజ్ చేయాలని శేఖర్ ప్లాన్. అంత పెద్ద సినిమాపై పోటీగా వస్తుంది కదా, అసలు ఇదేం సినిమా అంటూ తన సినిమా పట్ల ప్రచారం జరుగుతుంది అన్నది శేఖర్ ఐడియా. జనరల్గా టాప్ స్టార్ సినిమాల మీద ఎవరు పోటీకి దిగరు, కానీ శేఖర్ దిగాడు. అదే కలిసి వచ్చింది కూడా. మార్కెట్లో శేఖర్ డేరింగ్ గురించి డిస్కషన్, ఆడియన్స్లో కూడా క్యూరియాసిటీ. ఈ సినిమా విషయంలో sekhar kammula గారు ఓ స్ట్రాటజీని ఫాలో అయ్యారు. ముందుగానే 5 థియేటర్లలో డబ్బులు ఇచ్చేసి 2 వారాలు ఆడించండి, ఆ తర్వాత ప్రేక్షకులు వస్తే ఆడించండి, లేదంటే తీసేయండి అని చెప్పారు ఆయన. ఆ సమయంలో Chiranjeevi శంకర్ దాదా MBBS సినిమాకు సంబంధించి రామానాయుడు స్టూడియోలో ప్రింట్స్ అవుతున్నాయి. Chiranjeevi సినిమా బాక్సులను టాటా సుమోల్లో తీసుకెళ్లేందుకు డ్రైవర్లు చాలా క్రేజ్గా ఉండేవాళ్ళు. విజయవాడకు ఆనంద్ సినిమా బాక్స్ తీసుకెళ్ళడానికి ఒక్క డ్రైవర్ కూడా దొరకడం లేదు. ఓవైపు టైం అయిపోతుంది. ఎలాగో ఒక డ్రైవర్ను పట్టుకున్నారు ఆయన. శంకర్ దాదా Chiranjeevi సినిమా అని వెయిటింగ్ చేశా, ఆనంద్ ఇదే సినిమా అంటూ sekhar kammula గారితోనే ఆ డ్రైవర్ అనడంతో కాస్త బాధపడ్డారు ఆయన. బాక్స్ తీసుకెళ్ళడానికి కూడా అతడు నిరుత్సాహం చూపాడు. ఎలాగోలా అతనికి సర్ది చెప్పి బాక్స్ను ఇచ్చి పంపించారు. చివరకు ప్రీమియర్ షో వేయడానికి కూడా ఆయన ఇబ్బంది పడ్డారు. అప్పుడు అన్ని డీల్సే, ఆఫీస్ ఇస్తే మీకు షో ఇస్తామంటూ బేరాలు మాట్లాడుకునేవారు. అలా ఆనంద్ తీసిన ఆఫీస్కు ఓ షో ఇచ్చారు. వాళ్ళ సినిమా పక్కనే శంకర్ దాదా ప్రీమియర్ షో అవుతుంది. ఇలా చూసి అలా వెళ్ళిపోతున్నారు. థియేటర్లోకి మాత్రం ఎవరూ రావటం లేదు. చివరకు ఓ హోటల్లో పుట్టినరోజు జరుపుకుంటున్న విద్యార్థుల దగ్గరకు వెళ్ళి సాయంత్రం 6 గంటలకు ఉచితంగా ఓ సినిమాను చూపిస్తానంటూ వాళ్ళని తీసుకెళ్లారు ఆయన. అలా ఆ విద్యార్థులతోనే ప్రీమియర్ షో స్టార్ట్ అయింది. సినిమా అయిపోయాక ఆనంద సినిమా చూసిన వాళ్ళంతా బాగుందని అంటున్నారు, కానీ ఏమీ అర్థం కావటం లేదని కూడా అనేవారు. కానీ నెమ్మది నెమ్మదిగా ఆ సినిమాకు మౌత్ టాక్ పెరిగింది. 5 అంటే 5 ప్రింట్లతో హైదరాబాద్, వరంగల్, విజయవాడ, విశాఖపట్నాల్లో రిలీజ్ అయిన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి డిమాండ్ పెరిగింది. నెల రోజుల్లోనే 23 ప్రింట్లకు చేరుకుంది. ఈ సినిమాపై విమర్శకులు గొప్ప గొప్ప సమీక్షలు రాశారు. నిద్రపోతున్న పసిపాప దగ్గరుండే నిశ్శబ్దం, గోరింటాకు పండకపోతే వచ్చే బాధ, రాత్రంతా మొక్క ముందు కాపలా కాసినా మొగ్గ పువ్వు ఎప్పుడవుతుందో కనిపెట్టలేని మిషరీ ఈ ఆనంద సినిమా అంటూ వచ్చిన సమీక్షతో శేఖర్కి తానెంత గొప్ప సినిమా తీశారో అర్థమైపోయింది. సినిమాలో అన్ని natural dialogues, Telugu, English, Hindi mixing flavour నచ్చేసింది. ఆర్టిస్టులు అందరూ కూడా దాదాపుగా కొత్త వాళ్ళే. వాళ్ళ బాడీ లాంగ్వేజ్, డైలాగ్ డెలివరీలో న్యూ అట్రాక్షన్. రాజా, కమలిని ముఖర్జీలు అచ్చం ఆనంద్ రూపల్లాగానే బిహేవ్ చేశారు. కమలినికి సింగర్ సునీత గారి డబ్బింగ్ భలే హెల్ప్ అయింది. 6 పాటలు శ్రోతల్ని కొత్త రాగాల్లో తేలియాడించాయి. హిట్ టాక్ రావడంతో బయ్యర్లు వచ్చారు. హైదరాబాద్ మాత్రమే ఉంచేసుకుని మిగతాదంతా అమ్మేశారు శేఖర్. హైదరాబాద్లో 130 రోజులు ఆడింది. అదే శేఖర్ గారికి మిగిలింది. 2005 సంవత్సరం జనవరి 28వ తారీఖున 100 డేస్ ఫంక్షన్ జరిగింది. చీఫ్ గెస్ట్గా దాసరి నారాయణరావు గారు వచ్చారు. అప్పుడైనా కేంద్ర బొగ్గు గనుల శాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. బాగా చేసావు శేఖర్ అని బాపు గారి నుంచి ప్రశంసలు కూడా వచ్చాయి. అదే శేఖర్ గారికి ఆస్కార్ అవార్డు వచ్చినంత ఆనందం. శేఖర్ వాళ్ళ నాన్నగారు ఒకటే మాట అన్నారు, పేరు డబ్బు వచ్చినందుకు కాదు, నువ్వు అనుకున్నది సాధించినందుకు ఆనందంగా ఉంది అంటూ వాళ్ళ నాన్నగారు మెచ్చుకున్నారు. శేఖర్ లాంటి కొడుక్కి ఎంతకు మించిన ఆనందం ఏముంటుంది? ఇదంటే sekhar kammula గారు మొదటి హిట్ కొట్టడం కోసం ఎన్ని కష్టాలు పడ్డారు, అసలు ఆనంద సినిమా కోసం ఆయన పడిన పాటలు ఎన్ని వంటి వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.